వస్తాను అని చెప్పి నేనే బేబీని ఎత్తుకొని మేడం దగ్గరికి అయితే వెళ్ళానండి. నాకు ఎందుకో చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా ఎంత రిస్క్ ఉన్నా ఎంత హ్యాపీ ఎండింగ్స్ అయ్యాయి కదా అనేసి స్వీట్స్ తీసుకొని మేడంని కలిసి మేడంతో ఒక సెల్ఫీ దిగేసి అయితే వచ్చాను. ఇక్కడ చూస్తున్నారు కదా అండి, వీరు గారు స్వీట్స్ అయితే తీసుకొచ్చారు. ఫస్ట్ ఏంటంటే శ్రీహాన్ బాబుకి, నిహాన్వి పాపకి అండ్ వీరు గారికి స్వీట్స్ ఇచ్చి వాళ్ళు తిన్న తర్వాత వేరే స్వీట్స్ అండి, డాక్టర్ గారి కోసం వేరే స్వీట్స్ అయితే తీసుకొచ్చారు వీరు గారు. అవి తీసుకొని ఇక్కడ పాపని తీసుకొని అయితే డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాను. అండ్ డాక్టర్ గారిని మీట్ అయిన తర్వాత డాక్టర్ గారితో ఒక ఫోటో అయితే దిగానండి. నాకు చాలా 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 హ్యాపీగా అనిపించింది. ఫైనల్లీ ఇంకా పైకి వచ్చేసానండి. అప్పటికే ఆఫ్టర్నూన్ అయిపోతుంది. సో ఇంకా వీరు గారు ఇక్కడనైతే నాకు ఫుడ్ తినిపిస్తున్నారు. ఎంత బాగుందండి ఈ సీన్ అయితే. వీరు గారు నాకు ఫుడ్ తినిపించడం అనేది చాలా హ్యాపీ అనిపించింది ఈ ప్లేస్లో కూడా. అండ్ ఇంకా ఇక్కడ డిశ్చార్జ్ సమ్మరీ కూడా వచ్చేసిందండి. సో ఇంకా ఇంటికి వెళ్ళడానికి సిద్ధమైపోయాము. చూస్తున్నారు కదా, నేను, నిహాన్వి, శ్రీహాన్ బాబు, నేనైతే పాపను ఎత్తుకున్నాను. ఫైనల్లీ అయితే ఇంటికి బయలుదేరుతున్నామండి. లగేజ్ బ్యాగ్ నిహాన్వి పాపనే పట్టుకొస్తా అని చెప్పేసి ఎలా తీసుకొస్తుందో అక్కడ ఉన్న వాళ్ళందరూ నవ్వుతున్నారు. అదే బుజ్జిదే పట్టుకొని లిఫ్ట్లోకి ఎక్కేసింది లగేజ్ బ్యాగ్ని పట్టుకొని. ఇక్కడ ఇంకా వీళ్ళందరికీ నేను బాయ్ చెప్పేసి మరీ వెళ్తున్నానండి ఇంటికి. 3 డేస్ నుంచి వీళ్ళందరూ నన్ను బాగా చూసుకున్నారండి. ఇక్కడ సిస్టర్స్ కానీ, ఆయమ్మ వాళ్ళు కానీ, అసలు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అండి ఇది. నిజంగానే ప్రజ్ఞ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఫైనల్లీ వాళ్ళందరినీ వదిలేసి, అంటే అక్కడ వాళ్ళందరికీ చెప్పి వస్తుంటే ఏదో ఫ్యామిలీ మెంబర్స్కి వెళ్తున్నారని చెప్పి వెళ్తుంటే ఎలా అనిపిస్తుందో నాకైతే అలా అనిపించింది ఇక్కడ. అండ్ ఇంకా వాళ్ళందరికీ చెప్పేసి నేను కిందికి వచ్చానండి. కిందికి వచ్చి కింద ఫ్లోర్లో కూడా నేను అక్కడ ఉన్న వాళ్ళు ఉంటారు కదా అండి హాస్పిటల్లో, ఆయమ్మ వాళ్ళు, వేరే సెక్యూరిటీ గార్డ్స్, వేరే డాక్టర్స్, వీళ్ళందరికీ కూడా నేను స్వీట్స్ పంచానండి. ఎందుకంటే మంచిగా డెలివరీ అయ్యింది, హ్యాపీగా ఉన్నాను నేను పాప. అందుకోసం ఈ హ్యాపీ మూమెంట్స్ని నేను వాళ్ళతో కూడా షేర్ చేసుకుందాము, వాళ్ళ నోరు కూడా తీపి చేద్దామని చెప్పేసి కిందికి వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా నేను స్వీట్స్ పంచానండి. వాళ్ళకు కూడా స్వీట్స్ పంచిన తర్వాతనే నేను ఇంకా ఇంటికి బయలుదేరడం అని జరిగింది. ఇక్కడ చూస్తున్నట్లయితే నేను కిందికి వెళ్ళిన తర్వాత కూడా, అంటే లిఫ్ట్ నుంచి కిందికి వెళ్ళిన తర్వాత కూడా వ్లాగ్ అనేది తీసానండి. వీడియో కూడా కొంచెం కొంచెం షార్ట్స్ లాగా అయితే తీసాను. అండ్ ఇక్కడికైతే మేము కిందికి వచ్చామండి ఇక్కడ. అండ్ ఇక్కడ కిందికి వచ్చిన తర్వాత నేను పాపనైతే వీరు గారికి ఇచ్చేసి.